Praise the lord అందరికీ. నేటి దిన వాక్యం రెండో కొరింథీయులు ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించును గాక. మన జీవితాలలో మనం చేసేసిన పాతవన్నీ మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం. ఒకవేళ దేవుని చేత కానీ దేవుని పిలుపుకై మనం ఎంపిక చేయబడిన వారం అయితే మనం ఏం చేస్తామండి? దేవుని పని చాలా ఆసక్తిగా చేస్తూ ఉంటాం. అయితే ఇతరులు ఏం చెప్తారు? రే, నువ్వెప్పుడు ఇలా పనులు చేయలే కదా, నువ్వెప్పుడు దేవుని పాటలు పాడేవాడు కాదు, సినిమా పాటలు పాడేవాడివి, ఇప్పుడు ఏంటి క్రొత్తగా దేవుని పాటలు పాడడం ప్రారంభిస్తున్నావు, ఏంటిది పాత లైఫ్ పాత లైఫ్. మనకి ప్రతిసారి మన పాత జీవితాన్ని వారు గుర్తు చేస్తూ ఉంటారు, గుర్తు చేస్తూ ఉంటారు. మనం క్రమశిక్షణగా దేవుని యందు నిజమైన భక్తి కలిగి ఉండుంటే మనం ఏం చేస్తామండి? పాతవన్నీ మర్చిపోతాం. ఎందుకంటే మనలో ఎవరు ఉంటారు? క్రీస్తు ఉంటారు. ఆయన ఎవ్ ఎటువైపు నడిపిస్తారు? నిత్య జీవం వైపుకే నడిపిస్తారు కదండి. కానీ మనం ఎలాంటివి గుర్తు చేసుకుంటామంటే పాత జీవితాన్ని, పాతకాలపు అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాం. ఆ రోజులు ఎంత బాగుండేవో, నేను ఈ సినిమాలకి వెళ్ళేవాడిని, ఈ పనులు చేసేదాన్ని, ఆ పనులు చేసేవాడిని, నాకు ఫ్రీడమ్ ఉండేది, నన్ను ఎవ్వరు ఆపేవాళ్ళు కాదు. ఈ రోజుల్లో నేను ఏం చేయలేకపోతున్నాను, నన్ను ఏదో ఆపుతుంది అని మనం ఫీల్ అవుతున్నామా? నిత్యరాజ్యానికి వెళ్లకుండా ఆపేవే ఇవన్నమాట. ఎగ్జాంపుల్ ఏంటో చెప్పనా అండి, ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో నానా శ్రమలు పొందుతున్నప్పుడు దేవుడు కనికరపడి మోషేని ఎంపిక చేసుకొని వాళ్ళని పాలు తేనెలు ప్రవహించే దేశానికి తీసుకెళ్తానని ప్రామిస్ చేయడం జరుగుతుంది. అనేక అద్భుతాలు కూడా దేవుడు చేస్తారు. ఆరిన నేల మీద, ఎర్ర సముద్రం ఆరిన నేల మీద నడిపించిన గొప్ప దేవుడు అని వారికి తెలుసు. నెక్స్ట్ ఎడారిలో ఉన్నప్పుడు దేవుడు వాటర్ను కూడా వాళ్ళకి దయచేశారు. ఇవన్నీ అద్భుతాలు చూసినా సరే ఇస్రాయేలులు ఏం చేస్తారంటే పాత రోజులు గుర్తు చేసుకున్నారంట. ఏమని గుర్తు చేసుకున్నారంట? ఐగుప్తులో మేము ఉచితంగా తినిన చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరకాయలను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకం వచ్చుచున్నవి. ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లెను. నిజానికి దేవుడు అంత ఎడారిలో ఏముంటుందండి? ఏమైనా దొరుకుతుందా? వాటర్ దొరకడమే కానీ కష్టం కదా. అలాంటి టైంలో కూడా బండ నుంచి నీళ్ళను రప్పించిన యేసయ్య, మన్నాను కురిపించిన దేవుడిని కూడా ఎలాగంటే మేము మేము ఐగుప్తులో ఉంటేనే బాగున్ను, మేము ఉచితంగా చేపలు తిన్నాం, ఈ తిన్నాం, అవి తిన్నాం అని పాత జీవితాన్ని తెగ గుర్తు చేసుకుంటూ ఉంటాం. లాస్ట్కి ప్రామిసరీ ల్యాండ్ అంటే వాగ్దానం చేసిన, అదే మనం వెళ్ళాల్సిన దగ్గర ఇశ్రాయేలీలో ఎంతమంది వెళ్ళారండి? ఇద్దరే ఇద్దరు. ఒకటి యెహోషువ, ఇంకోటి కాలేబు. అంతమంది జనాంగంలో ఇద్దరే వెళ్ళారా?
అంతమంది వెళ్ళాల్సిన ప్లేస్కి ఓన్లీ ఇద్దరే వెళ్ళారు. ఎందుకనంటే దేవుని యందు విశ్వాసం ఉంది. వాళ్ళ పాత జీవితాన్ని ఎప్పుడూ వారు జ్ఞాపకం తెచ్చుకోలేదు. వారి దృష్టిలో దేవుడు అంటే చాలా గొప్ప దేవుడు. విశ్వాసం కలిగి వారి జీవితాన్ని ముందుకే కొనసాగించారు. ఒకవేళ మనం కూడా పాత లైఫే బాగుంది, పాత విషయాలు గుర్తు చేసుకుని దేవుని నెగ్లెక్ట్ చేస్తున్నామేమో, జాగ్రత్త. రేపొద్దున నిత్య జీవానికి వెళ్ళే దారిని మనం కోల్పోతాం. నిత్య జీవానికి వెళ్ళాలి అని అంటే మనం ఏం చేయాలి? పాతవన్నీ మర్చిపోయి క్రీస్తుని వెంబడించాలి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును కాక. God bless you all.